Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే కథ వింటే మీ అందరి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. నిజం ఫ్రెండ్స్, ఈ కథలో ఒక అనాథ పిల్లవాడు తినడానికి ఉండడానికి ఇబ్బంది పడుతూ ఉన్న కథ. మరోవైపు ఒక కోటీశ్వరుడి కూతురు నడవలేని స్థితిలో ఉన్నప్పుడు ఎలా ఉండేది? ఆ పాప తిరిగి తన కాళ్ల మీద నడవగలుగుతుందా? ఆ అనాథ బాలుడికి ఈ పాపకి ఉన్న సంబంధమేంటి? ఈ మొత్తం విషయాలను ఈరోజు స్టోరీలో మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, స్టోరీ చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, నేను కథ మొదట్లో చెప్పినట్టు ఆ అనాథ పిల్లవాడి పేరు కిషన్. అతని తల్లి చిన్నప్పుడే చనిపోయింది. తండ్రి వదిలేసి వెళ్ళిపోయాడు. పాపం చిన్న వయసులోనే తల్లి తండ్రి లేని అనాథ అయ్యాడు. పాపం తినడానికి తిండి ఉండేది కాదు, సరైన నిద్రపోయేవాడు కాదు. ఒకరోజు అన్నం దొరికితే మరో 3-4 రోజులు తినడానికి ఏదీ దొరికేది కాదు. పాపం ఉండడానికి ఇల్లు లేదు. కొన్నిసార్లు వంతెన కింద, కొన్నిసార్లు రోడ్ల మీద, కొన్నిసార్లు ప్లాట్ఫామ్ల మీద పడుకునేవాడు. పాపం అంత చిన్న వయస్సులో ఎన్నో బాధలు అనుభవించేవాడు. అయినా అతడు ఏ రోజూ ధైర్యం కోల్పోలేదు. ఏదో ఒకరోజు దేవుడు తనకి మంచి దారి చూపెడతాడు అని అనుకునేవాడు. కిషన్ బాధపడినప్పుడల్లా డ్యాన్స్ చేసేవాడు. అతనికి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. అతడి డ్యాన్సులోనే ఆనందం వెతుక్కునేవాడు. మరోపక్క ఢిల్లీలో అర్జున్ మెహతా అనే ఒక కోటీశ్వరుడుండేవాడు. అతడికి ఒక కుమార్తె, పేరు ఆరాధ్య. ఢిల్లీలో ఒక సంపన్నులుండే వీధిలో అర్జున్ మెహతా ఇల్లు ఉంది. చుట్టూ పెద్ద పెద్ద గోడలు, చాలా పెద్ద బంగ్లా అది. అర్జున్ మెహతా పేరు మోసిన వ్యాపారవేత్త. అతడికి చాలా బిజినెస్లున్నాయి. Real estate, oil and gas, textile factories, ఇలా ఎన్నో రకాల బిజినెస్లున్నాయి. అర్జున్ మెహతా ఇల్లు ఎంత పెద్దది అంటే బయటి ప్రపంచం ఎలా ఉంటుందో కూడా లోపల ఉన్న వాళ్లకు తెలియదు. అయితే అర్జున్ మెహతా కూతురు ఆరాధ్య ఎప్పుడూ వీల్ చైర్లో ఉండేది. పాపం కొన్ని రోజుల ముందు జరిగిన ఒక యాక్సిడెంట్ వల్ల అర్జున్ మెహతా భార్య అయిన సంధ్యను వాళ్ళకి దూరం చేసింది. అయితే ఇదే ప్రమాదంలో అర్జున్ కూతురైన ఆరాధ్య తీవ్రంగా గాయపడింది. పాపం చిన్న వయసులోనే ఆమెకు ఈ ప్రమాదం జరగడం, అతను భార్యను కోల్పోవడం అర్జున్ మెహతాను తీవ్ర విచారంలోకి నెట్టేసింది. ఒకప్పుడు ఆ ఇల్లు ఎంతో సందడిగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ ఇల్లు మూగబోయింది. ఎవరి కళ్లలోనూ ఆనందం లేదు. కోట్ల రూపాయల ఆస్తి ఉన్నా కానీ అర్జున్ తన కూతుర్ని వీల్ చైర్ నుంచి బయటకు తీసుకురాలేకపోయాడు. ముంబై, ఢిల్లీలో ఉన్న ప్రముఖ వైద్యులందరి దగ్గరకు తీసుకెళ్లాడు. ఎన్నో రకాల థెరపీలు చేయించాడు. విదేశాలకు కూడా తీసుకుని వెళ్ళాడు. కానీ ఎక్కడ కూడా ఫలితం కనబడలేదు. ఆరాధ్య మొహంలో నవ్వు లేదు. ఎప్పుడూ విచారంగా తన గదిలోని కిటికీలో నుంచి అలా బయటకు చూస్తూనే ఉండేది.
ఆమె గది కిటికీ ఎప్పుడూ తెరిచి ఉండేది. అయితే ఆరాధ్యను ప్రతిరోజు మధ్యాహ్నం కాసేపు అలా తోటలోకి తీసుకుని వెళ్ళేది ఆమెతో ఉన్న సేవకురాలు. అక్కడ కాసేపు గడిపిన తర్వాత తిరిగి ఇంట్లోకి తీసుకుని వెళ్ళేది. ఇదే వాళ్ల దినచర్య. ఆ రోజు కూడా యథావిధిగా ఆరాధ్యను తోటలోకి తీసుకువచ్చి తన పని చూసుకోవడానికి వెళ్ళిపోయింది ఆమెతో ఉన్న పని మనిషి. అలా బయటకు చూస్తూ ఉంది ఆరాధ్య. ఈ లోకంలో లేనట్టే ఉంది. అయితే ఇంటి గోడ పక్కనే ఏదో కదలిక గుర్తించింది ఆరాధ్య. ఇంతలో పొదల్లో నుంచి ఒక పిల్లవాడు, సన్నగా ఉండి కాళ్లకు చెప్పులు కూడా లేని పిల్లవాడు లోపలికొచ్చాడు. అతడి మొహం దుమ్ముతో కప్పేసి ఉంది. జుట్టు చెదిరిపోయి ఉంది. పాపం చూడగానే చెప్పేయొచ్చు ఆ పిల్లవాడు అన్నం తిని చాలా రోజులయ్యిందని. అతడిని చూసిన ఆరాధ్య ఒక్క నిమిషం షాక్ అయింది. ఇంతలో ఆ పిల్లవాడు వచ్చి నా పేరు కిషన్ అని చెప్పాడు. మొదట అతడిని చూసి భయపడింది ఆరాధ్య. కానీ ఎందుకో తెలియదు భయం పోయింది. ఇంతలో కిషన్ ఆరాధ్య ముందు ఒక చిన్నగా డాన్స్ చేయడం మొదలుపెట్టాడు. ఆరాధ్య కూడా ఎంతో ఉత్సాహంగా చూస్తూ ఉంది. అతడు పెద్ద డాన్సర్ కాదు, ఏదో తనకు వచ్చిన చిన్న చిన్న స్టెప్స్ వేస్తూ ఉన్నాడు. కొన్ని చూస్తే ఆరాధ్యకు నవ్వాగడం లేదు. కొన్నిసార్లు డ్యాన్స్ వేస్తూ వేస్తూ కింద పడిపోయిన వాడిలా నటించేవాడు. అలా చిత్ర విచిత్ర స్టెప్స్తో ఆరాధ్యని ఆకట్టుకున్నాడు. ఆరాధ్య మొదట నిశ్శబ్దంగా చూసినా కూడా తర్వాత నవ్వడం మొదలుపెట్టింది. అతడి డ్యాన్స్ చూస్తే నవ్వాగడం లేదు ఆరాధ్యకి. ఆరాధ్య నవ్వడం కిషన్కి పెద్ద విజయంగా భావించాడు. ఇంకా బాగా డ్యాన్స్ చేసేవాడు. పాపం ఇన్ని రోజుల నుంచి దిగాలుగా ఉన్న ఆరాధ్య మొదటిసారి ఆ రోజు నవ్వింది. దానికి కారణం కిషన్. అలా ఆ రోజు కొద్దిసేపు ఉండి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కిషన్. ఆ తర్వాత నుంచి ప్రతిరోజు మధ్యాహ్నం నెమ్మదిగా గోడ దూకి రావడం, ఆరాధ్య ముందు డ్యాన్స్ వేయడం, ఆరాధ్య మనస్ఫూర్తిగా నవ్వడం, ఇదే వారి దినచర్యలా మారిపోయింది. రోజూ వచ్చి ఆరాధ్య ముందు తనకు వచ్చిన డ్యాన్స్ వేసేవాడు. ఆరాధ్య చాలా గట్టిగా నవ్వేది. పాపం ఆరాధ్య నవ్వడం చూసి కిషన్ ఇంకా బాగా డ్యాన్స్ చేసేవాడు. కొన్ని రోజులకు ఆరాధ్య కిషన్ డ్యాన్స్ చూసి క్లాప్స్ కూడా కొట్టేది. కిషన్ ఏదో జయించినట్టుగా ఫీల్ అయిపోయేవాడు. ఆరాధ్యని అలా నవ్వడం చూసి పాపం కిషన్కి కూడా ఎంతో ఆనందంగా అనిపించేది. అయితే కిషన్ చేసే డ్యాన్స్ చూసి ఆరాధ్య నవ్వడం ఇదే ప్రతిరోజు జరుగుతుంది అనే విషయాన్ని ఒకరోజు పైనుంచి అర్జున్ గమనించాడు. ఆ రోజు కూడా యథావిధిగా కిషన్ గోడ దూకి వచ్చి ఆరాధ్య ముందు డ్యాన్స్ వేయడం, ఆరాధ్య మనస్ఫూర్తిగా నవ్వడం, ఇదంతా పైనుంచి గమనిస్తూనే ఉన్నాడు అర్జున్. మొదట గోడ దూకి రావడాన్ని గమనించిన అర్జున్కి నిజానికి విపరీతమైన కోపం రావాలి. కానీ అతని డ్యాన్స్ వలన ఆరాధ్య నవ్వడం చూసిన అర్జున్కి కోపం అస్సలు రాలేదు. ఇన్ని రోజులు దిగులుగా ఉండే ఆరాధ్య అంతలా నవ్వడం చూడని అర్జున్కి అదంతా చాలా బాగా అనిపించింది. కోట్లాది రూపాయలు ఖర్చు చేసినా సాధ్యం కానిది ఆ పిల్లాడి వలన సాధ్యపడింది. ఇంకా అర్జున్కి కోపం ఎందుకు వస్తుంది చెప్పండి? ఇక తర్వాతి రోజు కూడా ఆరాధ్య తోటలోకి తీసుకువెళ్ళమని పట్టుబట్టింది. సరే అని ఆరాధ్యని తోటలో విడిచిపెట్టి తన పనిలోకి వెళ్ళిపోయింది పని మనిషి. అయితే నిజానికి ఆరాధ్య తోటలో పక్షులనో లేక మొక్కలనో చూడడానికి వెళ్ళలేదు, కిషన్ కోసం వెళ్ళింది. అదే సమయానికి కిషన్ కూడా తోటలోకి వచ్చాడు. వచ్చి ఆరాధ్యతో నవ్వుతూ డ్యాన్స్ చేయడం మొదలుపెట్టాడు. ఆరాధ్య మనస్ఫూర్తిగా నవ్వుతుంది. అయితే ఎవ్వరికీ తెలియనిది ఏంటంటే ఆ రోజు వెనకే అర్జున్ కూడా ఉన్నాడు. ఒక్కసారిగా అర్జున్ బయటకొచ్చేసరికి కిషన్కి బాగా భయం వేసింది. కిషన్కు చెమటలు పట్టసాగాయి. అతడిని కొడతారేమో అనుకున్నాడు. కానీ అర్జున్ అలా చెయ్యలేదు. అర్జున్ నెమ్మదిగా ఆ పిల్లాడి దగ్గరగా వచ్చి నీ పేరేంటి అని అడిగాడు. పిల్లవాడు నెమ్మదిగా కిషన్ అని చెప్పాడు. అప్పుడు అర్జున్ కిషన్తో, నువ్వసలు ఇక్కడికి ఎందుకొచ్చావు అని అడిగాడు. అప్పుడు కిషన్ అర్జున్తో, సార్, ఒకరోజు నేను గేటు ముందు నుంచి వెళుతుంటే మీ అమ్మాయి దిగాలుగా ఉండడం చూశాను. నాకు చాలా బాధ అనిపించింది. ఏదైనా చేసి ఆ పాప మొహంలో బాధను పోగొట్టాలి అనుకున్నాను. నా డాన్స్తో ఏమైనా మారుతుందేమో అని గోడ దూకి వచ్చి పాప ముందు డ్యాన్స్ చేసేవాడిని. నేను నిజంగా చెబుతున్నా సార్, నేనేం దొంగతనానికి రాలేదు. నేను కేవలం ఈ పాప మొహంలో చిరునవ్వు తెప్పించాలని వచ్చాను అని చెప్పాడు. మీకు నచ్చకపోతే నేను వెంటనే వెళ్ళిపోతాను అని చెప్పాడు. అది విన్న అర్జున్కి ఒక్కసారిగా కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఎంతైనా అర్జున్ కూడా ఒక తండ్రే కదా. కిషన్ మాటలు అర్జున్ని బాగా కదిలించాయి. ఇంతలో ఆరాధ్య తన తండ్రితో, నాన్న, దయచేసి కిషన్ను బయటకు పంపించకండి. నాకెవ్వరూ లేరు కదా. కిషన్ని చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది అంది. అర్జున్ తన కూతురు కేసి చూశాడు. ఆమె కళ్ళలో ఏదో మెరుపు కనిపించింది. అర్జున్కి చాలా రోజుల తర్వాత తన కూతురు కళ్ళలో ఆనందం చూసి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇంతలో కిషన్ కూడా అర్జున్తో, సార్, మీ అమ్మాయి నవ్వుతూ ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పాడు. అప్పుడు అర్జున్ కిషన్తో, సరే, నువ్విక్కడే ఉండవచ్చు అని చెప్పాడు. ఆరాధ్య చప్పట్లు కొట్టింది. ఆ సమయం ఆ తోటంతా కూడా ఎంతో ఆనందంతో నిండిపోయింది. అలా ప్రతిరోజు ఆరాధ్య ముందు కిషన్ వచ్చి డ్యాన్స్ చేసేవాడు. ఆరాధ్య మనస్ఫూర్తిగా నవ్వుతూ ఉండేది. అలా ఆరాధ్యని నవ్వడం చూసి అర్జున్ పులకించిపోయేవాడు. చెప్పలేని ఆనందాన్ని అనుభవించేవాడు. అర్జున్ ఇంట్లో వాళ్ళకి చెప్పాడు, ఈ కుర్రాడు ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు ఇక్కడికి వస్తాడు. ప్రతిరోజు ఈ కుర్రాడికి ఆహారాన్ని పెట్టండి అని గట్టిగా ఆదేశాలు జారీ చేశాడు. అలా ప్రతిరోజు కిషన్ రావడం, ఆరాధ్య ముందు ఏదో ఒక డ్యాన్స్ లేదా డ్రామా చేయడం, ఆరాధ్యని నవ్వించడం చేసేవాడు. వాళ్ళను చూసి అర్జున్ అనుకునేవాడు, లక్షల కోట్ల రూపాయలలో లేని ఆనందం వీళ్లని చూస్తే కలుగుతుంది అని.
ఏ మందులు, ఏ డాక్టర్లు కూడా ఇలా చెయ్యలేకపోయారు. అలా ఒకరోజు ఆరాధ్య ముందు కిషన్ డ్యాన్స్ చేస్తూ ఉన్న సమయంలో ఆరాధ్య అకస్మాత్తుగా, ఆగు, నేను కూడా నీతో తిరుగుతాను అంది. అలా అంటూనే తన వీల్ చైర్లో నుంచి లగడానికి రెండు చేతులతో వీల్ చైర్ని పట్టుకుంది. అయితే పక్కనే నిలబడి ఉన్న అర్జున్కి కళ్లలో నుంచి నీళ్లు వచ్చాయి. ఆనందంలో మునిగిపోయింది ఆరాధ్య. అసలు ఇది ఒక కుర్రాడు చేసిన అద్భుతం. ఎవరి వల్ల కూడా కాలేకపోయింది. ఒక చిన్న కుర్రాడు చేశాడు. ఆ రోజు రాత్రి పడుకునే ముందు ఆరాధ్య అర్జున్తో చెప్పింది, నాన్న, ఈసారి నేను కూడా కిషన్తో కలిసి డ్యాన్స్ చేస్తాను, నేను నడుస్తాను కూడా అని చెప్పింది. అది విన్న అర్జున్కి చాలా ఏడుపొచ్చింది. రోజులు గడవసాగాయి. ప్రతిరోజు కిషన్ రావడం, ఆరాధ్య కిషన్లు తోటలో ఆనందంగా ఉండడం, ఇదే ప్రతిరోజు జరిగేది. అయితే ఒకరోజు అర్జున్ కనిపించింది. అసలు ఈ కుర్రాడు ఎక్కడ నివసిస్తున్నాడో అడగలేదు, రేపు అడుగుదాం అని. ఆ తర్వాత రోజు యథావిధిగా కిషన్ వచ్చాడు. అయితే అప్పుడు కిషన్తో అర్జున్, నాన్న కిషన్, మీ ఇల్లెక్కడా అని అడిగాడు. అప్పుడు కిషన్, సార్, నాకు అమ్మ నాన్న ఇద్దరూ లేరు, ఇల్లు లేదు, మా అమ్మ చిన్నప్పుడే చనిపోయింది, నాన్న నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఎక్కడ చోటు దొరికితే అక్కడ పడుకుంటాను, ఎవరైనా ఏదైనా పెడితే తింటాను అని చెప్పాడు. అది విన్న అర్జున్కి ఏడుపు తన్నుకొచ్చింది. ఇన్ని రోజులు తన కూతురి కళ్లలో ఆనందాన్ని నింపిన కిషన్ గురించి ఇన్ని రోజులు ఈ విషయాలు ఎందుకు అడగలేదు అని చాలా బాధపడ్డాడు. అప్పుడే అర్జున్ ఒక నిర్ణయానికి వచ్చాడు. అదేంటంటే కిషన్ని శాశ్వతంగా ఇంట్లోకి తీసుకోవడం అని. అర్జున్ కిషన్ని దత్తత తీసుకుందామని నిర్ణయించుకున్నాడు. నా కూతురి కళ్లలో ఆనందాన్ని తీసుకొచ్చిన ఆ పిల్లవాడు అలా ఉండడం తనకు చాలా బాధను కలిగించింది. కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నాడు. అయితే ఒకరోజు ఆరాధ్య ముందు కిషన్ డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు. ఆ రోజు రోబో మాదిరి ఏదో స్టెప్స్ వేస్తున్నాడు. అయితే ఉన్నట్టుండి ఆరాధ్య కిషన్తో, నేను కూడా నీతో డ్యాన్స్ చేస్తా అని చెప్పి, అయితే ఉన్నట్టుండి ఆరాధ్య కిషన్తో నేను కూడా నీతో డ్యాన్స్ చేస్తా అని చెప్పి బలవంతంగా చైర్లో నుంచి లేవడానికి ట్రై చేస్తుంది. వీల్ చైర్లో నుంచి మొదట తన భుజాలను పైకి లేపింది బలవంతంగా. నెమ్మదిగా లేవడానికి ట్రై చేస్తుంది. ఆరాధ్య కాళ్ళు వణుకుతున్నాయి. అయినా చాలా ట్రై చేస్తుంది. పాపం లేవడానికి చాలా కష్టపడుతుంది ఆరాధ్య. ఇది చూసిన అర్జున్కి చాలా ఏడుపొచ్చింది. ఆరాధ్య తండ్రితో, చూసావా నాన్న, నేను లేచి నుంచుంటున్నాను అంది. కిషన్ కూడా చాలా సపోర్ట్ చేశాడు ఆరాధ్యకి. అప్పుడే ఇక ఆలస్యం చేయకూడదు అనిపించింది. కిషన్ని దత్తత తీసుకోవాలి అని. అలా చేస్తే ఆరాధ్యకి అన్న దొరుకుతాడు. ఆరాధ్య కూడా తక్కువ సమయంలోనే లేచి నిలబడగలదు. ఆ ధైర్యం కిషన్ దగ్గర దొరుకుతుంది అనుకున్నాడు. ఆ తరువాతి రోజు అర్జున్ కిషన్ని పిలిచి, నాయనా, ఇక నుంచి నువ్వు ఈ ఇంట్లో ఒక భాగం అని చెప్పాడు. నువ్వు ఎక్కడెక్కడో పడుకోవాల్సిన పని లేదు. నువ్వు ఈ ఇంట్లోనే ఉంటావు. నువ్వు చదువుకోవాలి. నీకు కొత్త జీవితం వస్తుంది అని చెప్పాడు.
కిషన్కు కళ్ళలో నుంచి నీళ్లొచ్చాయి. అర్జున్ వెంటనే కిషన్ భుజం మీద చెయ్యి వేసి, ఈ రోజు నుంచి నువ్వు ఈ ఇంట్లో మనిషివి అన్నాడు. అప్పుడు వీల్ చైర్లో ఉన్న ఆరాధ్య కిషన్ చెయ్యిని గట్టిగా పట్టుకుని, అయితే ఇక నుంచి నువ్వు నా అన్నయ్యవి, నువ్వు ఇక ప్రతిరోజు నాతోనే ఉంటావు అని చెప్పి ఎంతో ఆనందపడింది. కిషన్ ఆ రోజు మొదటిసారిగా మంచం మీద పడుకున్నాడు. పైన ఫ్యాన్ తిరుగుతోంది. ఆ రోజు కడుపు నిండా 3 పూటలు తిన్నాడు. ఇది కిషన్కి ఇప్పటికీ నమ్మబుద్ధి కావడం లేదు. పాపం చాలా రోజుల తర్వాత చాలా బాగా అనిపించింది. కొద్ది రోజుల్లోనే ఈ వార్త ఆ ఊరంతా వ్యాపించింది. ఒక కోటీశ్వరుడు ఒక వీధి కుర్రాడిని దత్తత తీసుకున్నాడు అని. ఇది ప్రతి ఒక్కరూ మాట్లాడుకునేవారు. ఇదే కథ అసలైన మానవత్వం అనుకున్నారందరూ. అర్జున్ అందరితో చెప్పేవాడు, నా కూతురు చిరునవ్వు కంటే నాకు ఏది ఎక్కువ కాదు అని. ఎన్ని కోట్లు ఉన్నా, ఎంతమంది డాక్టర్లు ఉన్నా ఈ చిన్న కుర్రాడు వచ్చిన తర్వాత నా కూతురి మొహంలో చిరునవ్వొచ్చింది, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేవాడు. ఊరంతా కూడా అర్జున్ నిర్ణయాన్ని మెచ్చుకుంది. మరోపక్క ఆరాధ్య కిషన్ చేతిని పట్టుకుని, ఇప్పుడు నేను ఒంటరిగా లేను, నువ్వు నా పక్కనే ఉన్నావు కదా, నాకేం భయం లేదు, త్వరలోనే నేను లేచి నడుస్తాను కూడా అంది. పిల్లలిద్దరినీ చూసి అర్జున్ ఎంతో ఆనందపడ్డాడు. నిజమైన సంపద అంటే ఇదే కదా, వేల కోట్లు ఉంటే ఏం లాభం, ఇదే అసలైన ఆనందం అని అప్పుడు అర్థమైంది అర్జున్కి. ఇక అప్పటి నుంచి ఆరాధ్య, కిషన్ ఎంతో ఆనందంగా జీవితం గడపసాగారు. చాలాసార్లు ఆరాధ్య తన వీల్ చైర్లో నుంచి లేవడానికి ప్రయత్నించింది. అప్పటి వరకు అసలు లేవగలదా అని అనుకున్న అందరికీ ఇప్పుడు అర్థమైంది ఏంటంటే, కొద్ది రోజుల్లోనే ఆరాధ్య తిరిగి నడవగలదు అని. కిషన్ పక్కన ఉంటే ఆరాధ్య త్వరలోనే నడవగలదు అని అర్థమైంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఒక అనాథ పిల్లవాడు ఒక డబ్బున్న ఇంట్లో మనిషిలా ఎలా అయ్యాడో. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.